హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. ఈరోజు నేను మీకు గుత్తి వంకాయ కూర చేసి చూపించబోతున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ శనగపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, ఎల్లుల్లి రేకలు, అలాగే మినప్పప్పు. మరైతే ముందుగా మనం కడాయి పెట్టుకొని స్టవ్ మీద కడాయిలో కాస్త ఆయిల్ పోసుకోవాలండి. వేపుకోవడానికి ఏమాత్రం సరిపోతుంది, మహా అంటే 3 టీ స్పూన్లు అయితే సరిపోతుంది. ఈ మాత్రం ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత శనగపప్పు, అలాగే మనం మినపప్పు పొట్టుతో ఎందుకు వేస్తున్నానంటే పొట్టుపప్పు చాలా బలమండి, అందుకనమాట. అలాగే జీలకర్ర, మరి జీలకర్ర కూడా కాస్త ఎక్కువ తక్కువ అనేది మీ ఇష్టం అండి. ఇప్పుడు దీన్ని మనం ఒకసారి బాగా వేపుకోవాలి. ఇలా ఇవి వేగుతూ ఉన్నప్పుడే మనం కాస్త దోరగా వేగేంత వరకు చూసుకొని, ఈలోపు మనం మధ్యలో కాస్త ఎండుమిరపకాయలు తీసి పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని కూడా వేసేసుకోవాలండి. ఎందుకంటే మనం లాస్ట్లో వేస్తే మాడిపోతాయండి. ఇప్పుడే ఒకసారి వేసేసి మనం జస్ట్ ఒక వేపు అలా వేపేసి తీసేసుకోవాలన్నమాట. ఎక్కువ వేగితే నల్లగా అయిపోతాయి కాబట్టి జస్ట్ ఈ మాత్రం అయితే సరిపోతుంది. ఇలా వేపినవి మళ్ళీ ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను నేను. ఇలా మనం ఎండుమిరపకాయలన్నీ కూడా చక్కగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పుని ఇంకొకసారి కాస్త వేగిందో లేదో చూసుకొని దోరగా వేపుకోవాలండి, మరి పచ్చివాసన ఉండకూడదు. మరి ఇప్పుడు ఇవి వేగిపోయండి. వీటిని మనం తీసేసి చక్కగా ఓ ప్లేట్లో చల్లారి పెట్టుకోవాలి. ఎందుకంటే వేడిగా వేస్తే మిక్సీ పౌడర్ అవ్వదు కదా, అందువల్ల అనమాట. ఇవైతే మనం మొత్తం అన్నీ కూడా తీసేసి చల్లారి పెట్టేశాను. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని దీన్ని ఒకసారి మనం మిక్సీ చేసుకొని పౌడర్ చేసుకోవాలండి. ఎందుకంటే మరి మనకైతే పాతకాలంలో చక్కగా రోట్లో దంచుకునేవాళ్ళు, ఇప్పుడు అన్నీ బద్దకాలే కదా, త్వరగా అయిపోవాలని మిక్సీ వేసేసుకుంటున్నాం. పోనీ దంచుకుందామా అంటే ఎండ చూస్తే మండిపోతుంది. సరే ఇంకా త్వరగా అయిపోవడం కోసం ఇంతకు మించిన దారి లేదు కదా. ఇదిగో ఇవన్నీ కూడా వెల్లుల్లి రేకలతో సహా అన్నీ మిక్సీలో వేసేసానండి. ఒక్కసారి పౌడర్ చేసేసాను చూసారా. ఇలా పౌడర్ అయిపోయిన తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని కూడా ఇందులోనే వేసేసుకోవాలి. ఎందుకంటే ఇవి కూడా పేస్ట్ అయిపోవాలండి. అప్పుడే మనం వంకాయ పట్టించడానికి బాగుంటుందన్నమాట మసాలా. మరైతే దీనిలో అన్నీ వేసేసాం కదా. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ కూడా ఇప్పుడే వేసేసుకోవాలి, తర్వాత వేయడానికి కుదరదండి. ఇప్పుడు దీంట్లో ఒక 3 టీ స్పూన్లు వాటర్ కూడా వేసుకోవాలండి, లేదంటే శనగపప్పు పట్టేసి తిరగదు. చూసారా, పేస్ట్ అయితే చక్కగా అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మనం వంకాయల్ని రెడీ చేసుకోవాలి కదా. ఇదిగోండి వంకాయలు కూడా చక్కగా మా చెట్టువే ఇవన్నీని కోసి తీసుకొచ్చాను. వీటిలోకి మసాలా పెట్టించాలంటే ముందు వంకాయలు కడుక్కొని మనం వాటికున్న ముచ్చుకులు చిన్న చిన్నగా కట్ చేసుకొని మిగతావి వంకాయలు కూడా అన్నీ 4 ముక్కల కింద కట్ చేసుకోవాలండి. అలా పుచ్చులున్నాయా లేదా అన్నీ చూసుకొని జాగ్రత్తగా కోసి పెట్టుకోవాలి. ఇలా అన్నీ కూడా కోసేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి స్టవ్ మీద కడాయి పెట్టుకొని దానిలో కాస్త ఆయిల్ పోసుకోవాలండి. ఇప్పుడైతే కొంచెం ఎక్కువే వేయాలి, ఎందుకంటే వంకాయలన్నీ మగ్గాలి కదా.
ఇప్పుడు ఈ వంకాయల్లోకి మసాలా మొత్తం పట్టించేయాలి. ఇలా అన్నిటికి కూడా మసాలా పెట్టేసి ఈ వంకాయల్ని ఒక దగ్గర పెట్టుకోవాలండి, ఒక ప్లేట్లో. చక్కగా ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది కదా, ఒక్కొక్కటి జాగ్రత్తగా నీట్గా వీటిలోని సర్దుకోవాలి ఆయిల్లోని. లేకపోతే ఒకేసారి వేసేసామనుకోండి సరిగ్గా వేగవు, అటు ఇటు అయిపోతాయి అన్నమాట. ఇలా నీట్గా సర్దుకుంటే వంకాయ కూడా చక్కగా వేగుతుంది. వంకాయలన్నీ కూడా ఇలా నీట్గా ఒకదాని పక్కన ఒకటి సర్దుకున్న తర్వాత మనం ఇంకా వీటికి పెట్టాక కాస్త మసాలా మిగిలిపోతుందండి. ఆ పేస్ట్ కూడా ఈ వంకాయల్లో పైన కాస్త అలా మొత్తం అంతా కూడా వేసేయాలన్నమాట. అప్పుడు దీనికి చక్కగా పట్టుకోవడానికి కూడా సరిపోతుంది. మొత్తం ఉన్న పేస్ట్ అంతా కూడా వేసేసానండి. దీన్ని జాగ్రత్తగా చాలా మెల్లగా నిదానంగా ఇలా వంకాయలకి పట్టేలాగా సర్దుకొని నిదానంగా మనం స్టవ్ చిన్న మంట మీద పెట్టేసి మూత పెట్టేయాలన్నమాట. ఇప్పుడు ఇది ఇలా చక్కగా మగ్గుతూ ఉంటుంది. ఒకటి రెండు సార్లు కలిపిన తర్వాత ఇలా చూసేసరికి మనం కూర రెడీ అయిపోతుంది. మరి ఇంకేముంది, గుత్తి వంకాయ కూర మీకోసమే రెడీ అయిపోయింది. ఇంకా తినేయడమే. నేనైతే వేడివేడిగా అన్నం వండానండి ఇప్పుడే. ఈ రెండు కలిపి తింటే ఉంటుంది అబ్బబ్బబ్బబ్బా, మాటలు ఉండవు, మాట్లాడ్డాలు ఉండవు, అంత టేస్ట్గా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీకు కూడా నోరూరుతుంది కదా, తినాలనిపిస్తుంది కదా. మరి ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ కూర ఒక్కసారి వండామంటే మళ్ళీ మళ్ళీ చేయమని ఇంట్లో ఇంటిల్లపాది అడుగుతారండి, అంత టేస్ట్గా ఉంటుంది. వంకాయ అయితే అసలు కాలిపోతుంది ఒకవైపు పట్టుకుంటే, అయినా సరే తినేయాలన్న ఆత్రం ఎక్కువైపోయి నాకైతే ఈ కూర ఉన్నప్పుడల్లా భలే ఇంట్రెస్ట్గా తింటాను నేను. ఒక్క నేనే కాదండి, మా ఇంట్లో అందరికీ ఇష్టమే. దీంతో సాంబార్ చేసుకున్నా అలాగే రసం పెట్టుకున్నా చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా ట్రై చేస్తారు కదా. ఒక్క వంకాయ తినైతే ఎవ్వరు ఆగలేరండి, ఈజీగా 4-5 వంకాయలు తినేస్తారు. మరి నేనైతే ఇప్పటికే 2-3 వంకాయలు లాగిచ్చేసాను మీతో మాట్లాడుతూనే. చూశారు కదా, వంకాయలు 1-2 తినైతే ఆగలేమండి, ఈజీగా అర డజన్ లాగించాల్సిందే. మరైతే చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.